ఈరోజు వచ్చేసి ధన్వి సాయంత్రము గోకులంలో సీత సినిమాలో పాట గోకుల కృష్ణ గోపాలకృష్ణ అనే పాటకి డ్యాన్స్ చేస్తూ ఉంది. ఆ డ్యాన్స్ చేస్తూ ఉంటే గోపిక వేషం వేయాల కాబట్టి ఈరోజు చాలా హడావిడి చేసింది ఈ అమ్మాయి. ఏంటంటే అన్నీ కావాలని చెప్పి తెచ్చుకున్నారు పోయి షాపింగ్కి.
పరాడు
వాళ్ళ అమ్మని పాప ఇద్దరు పోయి ఓయమ్మ గాజులు, పారాని, కోలాటం కట్టెలు ఇవన్నీ ఇంట్లో ఆల్రెడీ ఉండేటివే.
గాజులు ఇవన్నీ ముందువే.
ఇప్పుడు ఆ డ్రెస్ కూడా అది కనబడిస్తుంది కదా, అదే డ్రెస్, అది ఓని అనుకుంటా కదా, అది ఓని.
ఇది ఓని, ఇది మిడ్డీ. అంటే ఇది పైన ఇట్లా గుర్తించింది. ఇది జాకెట్ అంతే.
ఓకే, వీడియో నిద్రపోతాను, ఇంకా లేదు నాని, టైం అవుతుంది చూడు అక్కడికి డ్యాన్స్ చేసే పోతాను అందరూ లే. అది వస్తుంది గోపిక, డ్రెస్ వేసేసుకుంది. ఇంక ఇవన్నీ సెటప్ చేసుకోవాలా. ఫ్యాన్ ఆఫ్ చేసి వచ్చినావు లోపల.
ఓ ఫ్యాన్ లైట్ రెండు. రామ మీద మ్యాచింగ్ గాజులు. పరాణి
తీ ఇంకా ఓపెన్ చేసుకునేదే కదా ఇంకంతా.
మమ్మీ
ఫైవ్ అవుతుంది ఆల్రెడీ. స్టార్ట్
మర్చిపోయి
స్టార్ట్ చేసుకో, వేసుకో గాజులు, సగం సగం చేసుకో.
ఆగు, అట్లా కాదు, దీనికొకటి దీనికొకటి చేసుకున్నా. పోస్ట్ ఎంత స్కోర్ వస్తుంది?
నిన్ను ఒకటి ఒకటి వేసుకుంటే ఎప్పుడు లేట్ అవుతుందేమో. తీసుకో, ఫోర్ ఫోర్ తీసుకో.
సిక్స్ సిక్స్
రాయి పట్టుకో,
నొట్టి కావాలి చాలా అనుకుంటా.
వేసుకో,
వన్ ఇక్కడ త్రీ, ఇక్కడ త్రీ, ఇంకొచ్చేసి ఇక్కడ టూ, ఇంకొకటి మిగిలింది.
కుడి చేతికి వేసుకో.
రైటా? ఇన్ని గాజులా?
అయ్యా ఎన్ని గాజులు.
మేకప్ అమ్మా.
నవ్వుకి ఎందుకు నోటీస్? లిప్స్ క్లోజ్ చెయ్యి.
అబ్బా. హలో నాని బాబు మాస్టారు, మూతట పెట్టాలా మేకప్ చేసేప్పుడు?
మమ్మీ చెప్పింది కదమ్మా.
లిప్స్ క్లోజ్ చేయని చెప్పినాను అంతే.
టీ ఉడికి ఉడికి కొంచెమే అయిపోయింది ఇది. ఇది ఒకరికి ఇద్దరికి అవుతుంది. మళ్ళీ ఆఫ్ చేస్తాను, ఆఫ్ చేస్తాను. ఏమి
పెట్టుకుంటుందంట ఏమో.
నాకు భయం, నువ్వు పెడతా.
చుక్కల చుక్కల గోపికమ్మ.
ఐలైనర్ కూడా అయిపోయింది.
వైట్ ఏమన్నా మళ్ళీ రెడ్ ఎందుకు మధ్యలో? నేనా
టూ కలర్స్ అయిపోయింది. వైట్ అయితే ఏం బాగుంటుంది.
వైట్ వైట్ అండ్ బ్లాక్ బిట్మా.
సైలెంట్గా ఉండు.
వెనకాల దొంగ నిద్ర లేచినాడు ఇప్పుడే.
కదలద్దు.
ఆవిలింత వచ్చింది పాపం, ఆపుకుంది.
కింద యూ పెట్టు.
అయ్యో పండ్లకాయ.
పట్టు.
లైట్గా చాలు,
ఓకే.
అప్పుడే నిద్ర వస్తుంది అమ్మకి.
అయ్యా చి.
గుండెలో గుచ్చేయి. ఇదే జారి రెడీ. ఇప్పుడు మేము పనారి పాన ఏంటంటారు దీన్ని, పారాని పారాని పెట్టుకుంటున్నాం.
లైన్లో ఉండు. సర్లే సర్లే.
ఏమేమి అన్నా కళ్ళబొల్లి మాటలే నా రాధిక. ద్రౌపది మానము కాచిన మంచిని చూడవా, మనసును చూడకనే మాటలు విసరకనా. అవతారమూర్తిగా తన మహిమ సాటెగా లోకాల పాలుడు గోపాలుడు. మాయను దూరము చేసిన గీతాచార్యుడు. తలచిన వారి ఎదా తరగని మధుర సుధా. గోకుల కృష్ణ గోపాల కృష్ణ ఆటలు చాలయ్యా, అల్లరి కన్నా ఓ నీలవర్ణ లీలలు మానయ్యా. అందెల సందడితో గుండెలు మురిసెనురా, నవ్వుల రంగులతో ముంగిలి మెరిసెనురా. జయ కృష్ణ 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 హరే జయ కృష్ణ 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 హరే.
Claps claps.
మరి దీని తర్వాత డ్రామా స్టార్ట్ అవుతుంది. పాన్ సీన్ గా పాన్ సీన్ లో దుర్యోధనుడుగా మన డిఆర్ఓ సార్ మనలో అర్జునుడుగా సంజీవ్ రెడ్డి గారు ప్రదర్శిస్తున్నారు. ఈ కార్యక్రమం అయిపోతుంది.
మొత్తానికి అంతా ప్రోగ్రాం అయిపోయింది. గోపికమ్మ బాగా అలసిపోయింది చూడండి. రెండు దోశలు కుమ్మేసిందమ్మాడ. Okay, good night.
Bye friends, good night.